చంద్రబాబు ఆంక్షలతో పాటు రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు విజయవంతంగా అమలు కావాలని కోరుకుంటూ బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా ఆరు భారీ రొట్టెలను అందుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సమర్థతతో గత ప్రభుత్వ హయాంలో నష్టపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని పేర్కొన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, భానుశ్రీ, షమ్మి తదితరులు పాల్గొన్నారు.
గారు వీరందరి సహాయ సహకారాలతో ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క బారాషాహి దర్గాలో ప్రేయర్ హాల్ కోసం చంద్రబాబు గారు నిధులు విడుదల చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారికి బారాషాహి దర్గా రొట్టెల పండుగ మీద ఎంత నమ్మకం అంటే, నిన్న మీ అందరి సాక్షిగా వారితో మాట్లాడుతున్నప్పుడు వారో మాట చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు విజయవంతమైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు బలంగా అమలు చేసినట్లు అవుతుంది. ఆ యొక్క సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలయ్యేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేదానికి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అన్ని రకాల నా శక్తి కొద్దీ పనిచేస్తున్నా, నాకు బారాషాహిదుల ఆశీస్సులు కూడా కావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా కోరి రొట్టెలు వదలమని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాలతో ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఆ యొక్క ఆరు భారీ రొట్టెల్ని మిత్రుడు షాబీర్ ఖాన్, జిల్లా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నేత షాబీర్ ఖాన్ అందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇతర పెద్దలందరం అటు షమీ హుస్సేన్ కానీ, షంషుద్దీన్ కానీ, అదేవిధంగా మా బారాషాహి దర్గా కమిటీ చైర్మన్ మన కాదర్ బాషా కానీ అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు కూడా పాల్గొనడం జరిగింది. మేమందరం బారాషాహిదులను దర్శించుకొని చంద్రబాబు గారి ఆకాంక్షలు నెరవేరాలని ఆ యొక్క ఆరు భారీ రొట్టెల్ని పట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా బారాషాహిదుల ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు మన సంకల్పంతో, వారి సమర్థతతో, వారి అనుభవంతో ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు విజయవంతం అవుతాయి. ఎందుకని చెప్తున్నానంటే, ఈరోజు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా దివాలా తీసింది. ఈరోజు దేశంలో